జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, ఆపరేషన్ సిందూర్ 2.0 కోసం మన భారత ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. మరి ఇప్పుడు మన మోడీ ప్రభుత్వం ఏం చేస్తుందో తెలిసిన ఈ న్యూస్ చూడండి ఒకసారి, భలే ఉంటుంది. ఓకే, మొత్తం మీద ఆపరేషన్ సిందూర్ 2.0 కోసం ఏర్పాట్లన్నీ కూడా చకచక జరిగిపోతున్నాయి. ఇంతకు ముందులా కాకుండా ఈసారి కేంద్ర ప్రభుత్వం కూడా మెల్లగా చాప కింద నీరులాగా ఈ యుద్ధ సన్నాహాలను ప్రారంభించింది. ఇంతకు ముందులాగా భారతీయ గ్రౌండ్ ఫోర్సెస్ను అలాగే భారతీయ వాయుసేన మాత్రమే ఉపయోగించకుండా ఈసారి మన భారతీయ నేవీని కూడా రంగంలోకి దించాలని చెప్పేసి narendramodi ప్రభుత్వం భావిస్తూ ఉన్నట్టుగా కనపడుతుంది. దీనికి బలం చేకూరే విధంగా మొన్న ఈ మధ్యన మన కేంద్ర రక్షణ శాఖ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడుతా, ఈసారి భారతీయ నేవీకు ఖచ్చితంగా అవకాశం ఇస్తామని, ఈసారి మాత్రం నేవీనే ముందుండి నడిపిస్తాదని చెప్పి భారత నేవీకు హామీ ఇచ్చినారు. అంటే ఈసారి జరగబోయేటటువంటి ఆపరేషన్ సిందూర్ 2.0ను లీడ్ చేయబోయేది ఎవరంటే ఇండియన్ నేవీనే. అంటే ఈసారి కరాచీలోని పాకిస్తాన్ నావల్ బేసు ఖాళీ బూడిదైపోవడం ఖాయం. అర్థమైందా? అయితే ఈసారి ఆపరేషన్ సిందూర్ 2.0 అనేది ఇంతకు ముందులా తీవ్రవాదులు మాత్రమే టార్గెట్గా ఉండదు అనిపిస్తుంది. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్లో కేవలం తీవ్రవాదులను, వాళ్ళ స్థావరాలను, వాళ్ళ శిక్షణా శిబిరాలను, వాళ్ళ మందుగుండు కేంద్రాలను మాత్రమే మన భారతీయ సేనలు టార్గెట్ చేసినాయి. పక్కన ఉన్నటువంటి బిల్డింగులకు కానీ, మనుషులకు కానీ, ఆఖరికి పాకిస్తాన్ సైనికులకు కానీ ఏమీ కూడా జరగకుండా అతి జాగ్రత్తతో ఈ దాడులు అయితే నిర్వహించారు. అయితే అందుకు ప్రతిగా పాకిస్తాన్ చేసినటువంటి దాడుల మూలంగానే మన భారతీయ సైన్యం ప్రతి దాడులు చేసింది. అది కూడా పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఫెసిలిటీస్ మీదనే దృష్టి పెట్టి వాటిని మాత్రమే ధ్వంసం చేసింది. అయితే ఈ దాడుల్లో ఒక 50 నుంచి 60 మంది వరకు పాకిస్తాన్ సైనికులు అయితే చనిపోయినారు. కానీ భారత్ మాత్రం ఉద్దేశపూర్వకంగా పాకిస్తాన్ సైనికుల మీద దాడులు జరపలా. ఈ పాకిస్తాన్ ఎయిర్ బేస్ల మీద, రన్వేల మీద జరిపినటువంటి దాడుల్లో ఈ 60 మంది వరకు ఈ పాకిస్తాన్ సైనికులు అయితే చనిపోయినారు. అంటే భారత్ ఆపరేషన్ సింధూర్లో తీవ్రవాదుల మీదనే దృష్టి పెట్టారన్నమాట. కానీ ఇప్పుడు అట్టగాదు. పరిస్థితులు చూస్తూ ఉంటే ఈసారి narendramodi ప్రభుత్వం ఫుల్ స్కేల్ యుద్ధానికి సిద్ధపడతా ఉన్నట్టుగా కనపడుతుంది. అందుకు కారణాలు కూడా ఉన్నాయి. అవేంటి అంటే మన మోడీ ప్రభుత్వం ఎప్పటికిప్పుడు ఫ్రాన్స్ నుంచి మెటియోర్ మిసైల్స్ను కొనుగోలు చేస్తుంది. అది కూడా ఏకంగా 500 మెటియోర్ మిసైల్స్ను కొనుగోలు చేస్తుంది. ఇవి ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్ అనమాట. అంతేకాకుండా ఇవి బీవీఆర్ మిసైల్స్ కూడా. ఇక్కడ బీవీఆర్ అంటే బియాండ్ విజువల్ రేంజ్ మిసైల్స్ అని అర్థం. ఈ భూప్రపంచంలో అత్యంత శక్తివంతమైనటువంటి బీవీఆర్ మిసైల్సే ఈ మోటిఆర్ మిసైల్స్. అటువంటి మోటిఆర్ మిసైల్స్ను ఇప్పటికిప్పుడు మన మోడీ ప్రభుత్వం ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేస్తుంది. ఇక ఆపరేషన్ సింధూర్ సమయంలో మన S-400 గగనతల రక్షణ వ్యవస్థలో అద్భుతంగా పనిచేసినాయి. దాదాపుగా 400 ఈ పాకిస్తాన్ డ్రోన్లను అలాగే మిసైల్స్ను మన S-400 systems విజయవంతంగా అడ్డుకున్నాయి. అంతేకాకుండా ఈ గగనతల రక్షణ వ్యవస్థలు ఏకంగా 7 పాకిస్తాన్ యుద్ధ విమానాలను కూడా కూల్చేసినాయి. అంటే ఏ విధంగా చూసినా మన S-400 systems అనేటివి తిరుగులేని ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ అన్నమాట. అందుకే మన narendramodi ప్రభుత్వం రష్యా నుంచి ఇప్పటికిప్పుడు ఈ S-400 systems సంబంధించినటువంటి 40N6E మిసైల్స్ను, అలాగే 48N6ME2 మిసైల్స్ను, అలాగే 48N6DM మిసైల్స్ను, అలాగే 9M96E2 మిసైల్స్ను యుద్ధ ప్రాతిపదికన ఇప్పటికిప్పుడు కొనుగోలు చేస్తుంది. ఈ డీల్ విలువ దాదాపుగా 10,000 కోట్ల వరకు ఉంటుంది. ఇక ఇప్పుడు కొత్తగా మన భారత ప్రభుత్వం అమెరికా నుంచి పెద్ద మొత్తంలో ఆయుధాలను కొనుగోలు చేస్తుంది. ఈ క్రమంలో మన మోడీ ప్రభుత్వం అమెరికా నుంచి రెండు రకాల డీల్స్ అయితే కుదుర్చుకునిందనమాట. ఇందులో ఒక డీల్ విలువ వచ్చేసి 93 మిలియన్ డాలర్లు. ఈ డీల్ ప్రకారం ఈ ఒప్పందంలో భాగంగా అత్యాధునికమైనటువంటి జావెలిన్ యాంటీ ట్యాంక్ క్షిపణులు, అలాగే ఎక్స్ క్యాలిబర్ ప్రొజెక్టైల్స్ను అమెరికా సరఫరా చేయనున్నదన్నమాట. అమెరికా విదేశాంగ శాఖ ఈ అమ్మకానికి ఆమోదం అయితే తెలిపింది. ఇందులో 45.7 మిలియన్ డాలర్ల విలువైనటువంటి ఈ జావెలిన్ వ్యవస్థలు, అలాగే 47.1 మిలియన్ డాలర్ల విలువైనటువంటి ఎక్స్ క్యాలిబర్ ప్రొజెక్టైల్స్ ఉన్నాయని చెప్పేసి డిఫెన్స్ సెక్యూరిటీ కోఆపరేషన్ ఏజెన్సీ ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. భారత్ మొత్తంగా 100 FGM 148 javelin క్షిపణులు, అలాగే 25 కమాండ్ లాంచ్ యూనిట్లు, అలాగే 216 ఎక్స్ క్యాలిబర్ ప్రొజెక్టైల్స్ కోసం ప్రపోజల్స్ పెడితే వీటన్నింటిని కూడా కేవలం కొద్ది రోజుల్లోనే అందించేందుకు అమెరికా కూడా అంగీకరించింది. ఇక రెండవ డీల్ విలువ దాదాపుగా 100 మిలియన్ డాలర్లుగా ఉండాలి. ఈ డీలు ప్రకారం అమెరికా నుంచి మన భారతదేశం ఎక్స్ క్యాలిబర్ సూపర్ ఆర్టిలరీ షెల్స్ను కొనుగోలు చేస్తుంది. దాదాపుగా 50,000 వరకు ఈ ఎక్స్ క్యాలిబర్ ఆర్టిలరీ షెల్స్ను భారత్ అయితే కొనుగోలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇవి కాక బ్రిటన్ నుంచి మల్టీపర్పస్ ఫారెన్ మిసైల్స్ను కూడా మన మోడీ ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. ఇవన్నీ కూడా మన మోడీ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు చేస్తూ ఉండడం మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అంటే భారత్ ఇప్పుడు ఫుల్ స్కేల్ వార్కి అయితే సిద్ధపడుతుందన్నమాట. అందుకే నిన్న మన భారత ప్రభుత్వం LOC దగ్గర హై అలర్ట్ అయితే ప్రకటించింది. ఇక ఏం జరుగుతుంది అనేది కొద్ది రోజులు అయితే కానీ తెలిసే అవకాశం లేదు. ఏది ఏమైనా కానీ భారత్ మాత్రం యుద్ధ సన్నాహాలు అయితే చేస్తుందనేది పక్కా, అది విషయం. కానీ ఒకటే నేను కోరుకునేది, మళ్ళా మనం ఏదో ఊరికట్ట కొట్టి వదిలిపెట్టడం, మళ్ళా ఓడొచ్చి మళ్ళా గీరను, మళ్ళా రేపు పోయి మళ్ళీ ఇంకో రోజు పోయి మళ్ళీ ఇదంతా కొట్టడం, ఇదంతా ఉండకూడదు. ఈసారి కొట్టేటప్పటికి ఎట్టుండాలంటే ఏమి లే, మళ్ళీ లేసేదానికి అవకాశమే ఉండకూడదు. ఏది ఇలా పాకిస్తాన్ వాళ్ళకు కుక్క సావు చావాలా, అట్టుండాల ఈసారి దెబ్బడితే. మళ్ళా ఏడున్నారు కదా కొంతమంది పాకిస్తాన్ దత్తపుత్ర లంగా ముండా కొడుకులా, వాళ్ళు వచ్చేసి అమ్మ పాకిస్తాన్ ఇండియా యుద్ధ విమానాలు కూల్చేసిందంట, అది చేసిందంట, ఇది చేసిందంట, పాకిస్తానే గెలిచిందంట, పాకిస్తాన్ వాళ్ళు మన వాళ్ళ మీద ఏదో వీరవిహారం చేసినారంట, ఈ మాటలన్నీ ఉండకూడదు. పాకిస్తాన్ ప్రపంచ దేశాల ముందు పోయి మొరపెట్టుకోవాలా, కుయ్యో ముర్రో మమ్మల్ని కాపాడండి మహానుభావులారా అని చెప్పేసి ప్రపంచం ముందు ఆపసోపాలు పెట్టాలా. చూద్దాం ఇంకేం జరుగుతుందో. ఏమంటారా మిత్రులారా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.